హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం మంచి రుచికరమైన స్పాంజీ స్పాంజీ కేకును మన ఇంట్లోనే తయారు చేసుకుందాము. దీనికి మైక్రో ఓవెన్ గిట్లా ఏది అవసరం లేదు. మన ఇంట్లో మామూలుగా స్టవ్ మీదనే మన ఇంట్లో ఉన్న వస్తువులతో తయారు చేసుకోవచ్చు. ఈ కేక్ కూడా మస్తు తొందరగా అవుతుంది, అలకగా అవుతుంది, రుచి కూడా మస్తు మంచిగా ఉంటుంది, మంచి స్పాంజీ స్పాంజీగా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఇటువంటి కేకును తయారు చేసుకొని చూడుర్రి. ఇక ఇప్పుడు మనము ఈ కేక్ తయారు చేసుకుందాము. ముందుగా నేను ఇక్కడ ఒక గ్లాసుడు మైదా పిండి తీసుకుంటున్నా. ఇది ఒక నూట యాభై గ్రాములు ఉన్నది. ఇప్పుడు దీంట్లో ముప్పావు చెంచాడు బేకింగ్ సోడా, ఒక పావు చెంచాడు తినే సోడా వేసుకొని ఈ పిండిలా ఎలాంటి పొట్టు కానీ రాళ్ళు కానీ లేకుండా జల్లెడతోటి జల్లెడ పట్టుకుంటున్నా. ఇక మనం పిండి జల్లెడ పట్టుకున్నాక ఇప్పుడు ఒక మిక్సర్ గ్రైండర్ తీసుకొని దీంట్లో ఒక మూడు ఎగ్గులను పగలగొట్టుకొని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం పిండి తీసుకున్న గ్లాస్ ఉంది కదా, ఆ గ్లాస్ తోటి ముప్పావు గ్లాస్ చక్కెరని ఈ ఎగ్గులలో వేసుకోవాలి. వేసుకొని వీటన్నిటిని కొంచెం జ్యూసీ జ్యూసీ లాగా గ్రైండ్ పట్టుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ పట్టుకున్న దీంట్లో మనం పిండి తీసుకున్న గ్లాస్ తోటే సగం గ్లాసు నూనె వేసుకోవాలి. నేను ఇక్కడ ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిల్ వాడుతున్నా. దీంట్లో మీరు బటర్ కానీ నెయ్యి కానీ కూడా వేసుకొని గ్రైండ్ పట్టుకోవచ్చు. కాకపోతే వేరుశనగ కానీ నువ్వుల నూనె కానీ వేసుకోవద్దు, ఎందుకంటే అవి కొంచెం స్మెల్ వేరే ఉంటుంది, కొంచెం మంచిగా అనిపించేది. ఇప్పుడు ఒక చెంచాడు వెనిలా ఎసెన్స్ కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి వీటన్నిటిని మంచి జ్యూసీ జ్యూసీలా గ్రైండ్ పట్టుకోవాలి. ఇక మీ దగ్గర వెనిలా ఎసెన్స్ గిట్లా లేకుంటే రెండు ఇలాచీలను వేసుకోర్రి. ఇక అన్నిటిని గ్రైండ్ పట్టుకున్నాం కదా. ఇక ఇప్పుడు మనం గ్రైండ్ పట్టుకున్న ఈ మిక్సర్ను మనం ఇంతకుముందు జల్లెడ పట్టుకున్న పిండిలో వేసుకోవాలి. వేసుకొని అన్నీ మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. మీకు ఒకవేళ పిండి కొంచెం బాగా గట్టిగా అయిందనుకోర్రి, దీంట్లో కొన్ని పాలు పోసుకొని కొంచెం పలసగా చేసుకోర్రి. చూసిరు కదా, మనకు పిండి అనేది ఒకట్లా వీడియోలో చూపించినట్లు అంత పలసగా ఉండాలి, మరి గట్టిగా ఉండద్దు, మరి నీళ్ళలాగా పలసగా ఉండద్దు. ఇక ఇప్పుడు మనం ఏ గిన్నెలో అయితే కేక్ తయారు చేసుకుంటాం అనుకుంటున్నామో ఆ గిన్నెలో కొంచెం నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని గిన్నె అంచుల వెంబడి మంచిగా బ్రష్ తోటి రాసుకోవాలి. ఇక నెయ్యి కానీ నూనె కానీ రాసుకున్నాక ఇప్పుడు ఒక బటర్ పేపర్ కానీ లేదంటే మన ఇంట్లో ఉన్న మామూలుగా వైట్ పేపర్ కానీ ఈ గిన్నె అడుగు భాగంలో వేసుకోవాలి. వేసుకున్నాక మనం గ్రైండ్ పట్టుకున్న ఎగ్గు మిశ్రమాన్ని ఈ గిన్నెలో వేసుకోవాలి. మనం పిండిని వేసుకున్నాక వీడియోలో చూపిస్తున్నట్లు గిన్నెను ఒక రెండు మూడు సార్లు అట్లా గట్టిగా కొట్టాలి. కొడితే ఏమైందంటే మన పిండి అంతటా ఎలాంటి ఖాళీ స్థలాలు లేకుండా గిన్నె మొత్తము మంచిగా కలిసిపోతుంది, ఎక్కడ సందులు గిట్లా ఉండయి. ఇక మనము కేకును మైక్రోవేవ్లో చేస్తలేం కదా, అందుకని చెప్పి వీడియోలో చూపిస్తున్నట్లు ఒక గిన్నెల నేను అడుక్కు కొంచెం ఇసుక పోసుకొని దాని మీద ఒక స్టాండ్ పెట్టుకున్నా.
ఇక ఇప్పుడు గిన్నె పైన మూత పెట్టి స్టవ్ మంట ఎక్కువ పెట్టుకొని ఎక్కువ మంట మీద ఒక పది నిమిషాల పాటు గిన్నెను బాగా వేడి చేసుకోవాలి. ఇక పది నిమిషాలు అయినాక మూత తీసి మన కేక్ గిన్నెను ఈ గిన్నెలో స్టాండ్ పైన పెట్టుకొని మూత పెట్టి స్టవ్ మంట తక్కువ కంటే కొంచెం ఎక్కువ పెట్టుకొని ఒక ముప్పై నిమిషాల పాటు ఈ కేకును వేడి చేసుకోవాలి. ఇక ముప్పై నిమిషాలు అయినాక స్టవ్ మంట బాగా తక్కువ పెట్టుకొని మళ్ళీ ఒక పది నిమిషాల పాటు కేకును వేడి చేసుకోవాలి. ఇక పది నిమిషాలు అయినాక మూత తీసి ఒకసారి చూసుకోవాలి. ఒక టూత్ పిక్ తోటి ఈ కేకుని ఇట్లా పొడిస్తే మనకు పిండి ఏమి అంటుకోవద్దు. అట్లా అంటుకోకుంటే కేక్ మనకు మంచిగా తయారైనట్టే. అయితే నేను ఇక్కడ కేకు మూత తీసేటప్పుడే కేక్ కొంచెం దానికి అంటుకున్నది, బాగా పొంగి నాకు ఇక్కడ కేక్ ఏర్పడుతుంది, కేక్ మంచిగా అయిందని. మీరైతే టూత్ పిక్ తోటి చూసుకోర్రి. ఇక మన కేక్ తయారైనాక ఈ కేక్ గిన్నెను తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్లు ఒకసారి గిన్నెను బోర్లించి చేయితోటి ఒక రెండు మూడు సార్లు ఇట్లా గట్టి కొట్టి మెల్లగా జాగ్రత్తగా ఈ కేకును తీసుకోవాలి. చూసిరు కదా, మన కేక్ తయారైంది. ఇప్పుడు దీని మీద పేపర్ ఉంది కదా, ఆ పేపర్ను మెల్ల జాగ్రత్తగా తీసుకోవాలి. తీసుకొని కేకును రెండో వైపు తిప్పుకొని వీడియోలో చూపిస్తున్నట్లు మంచి ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఇక కేకు కొంచెం చల్లారినట్లయితే గిన్నెలకి వెళ్ళి అలకగానే వస్తుంది, పెద్ద కష్టమేం కాదు, గిన్నెకేం అంటకపోదు. ఇక ఇప్పుడు ఈ కేక్ మీద కొంచెం నెయ్యి రాసుకోవాలి. ఇక నెయ్యి మీ ఇష్టం ఉంటే రాసుకోవచ్చు, లేకుంటే లేదు. చూసిరు కదా, దీనికి మైక్రోవేవ్ అవసరం లేకుండానే అప్పటికప్పుడే మన ఇంట్లో మంచి రుచికరంగా స్పాంజీ స్పాంజీగా మన కేక్ ఎంత మంచి తయారైందో, మంచిగా పొంగింది కదా. కేక్ కూడా మంచి స్పాంజీ స్పాంజీగా ఉంది కదా. మీరు కూడా మీ ఇంట్లో తయారు చేసుకోరి. ఈ కేక్ మంచి రుచికరంగా ఉంటుంది, తొందరగా అవుతుంది, అలకగా అవుతుంది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి తయారు చేసుకోర్రి.